హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు మేము ఇక్కడ నల్ల బండలు ఉంటాయి కదా, ఈ బండల దగ్గరికి అయితే వచ్చినాము చూద్దామనేసి. ఇదిగోండి ఈ బండ చూడండి ఎంత పెద్దదో, ఎంత లావు ఉంది. అదే మనం గ్యాస్ బండ పెట్టుకుంటాం కదా, అలాంటి బండలు, గ్యాస్ బండ, ఆటవా బండ అలాంటివి పెట్టుకుంటాం కదా, అలాంటి బండలు అయితే మొత్తం ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ బండలు వచ్చి అక్కడ ఒక పెద్ద బావిలాగా కనిపిస్తా ఉంది కదా మీకు, అక్కడ పెద్ద గనులు గనులు ఉంటాయండి అక్కడైతే. సో అవంతా తవ్వి బండలు తీస్తారు. అంటే ఇంత నునుపుగా అయితే ఉండవు బండ అయితే, గరకలు గరకలుగా అట్లా ఉంటాయి. వాళ్ళు ఇంకా బయట తీసి వాటిని అంతా బాగా మిషన్లతో అంతా బాగా క్లీన్గా చేసి ఇట్లా నున్నగా అయితే తయారు చేస్తారు బండను. చూడండి ఎంత పెద్ద బండో, నల్ల బండ ఒకటే ఉంది. ఇవంతా కూడా ఆ నల్ల బండలే చూడండి, ఇవంతా అవే. ఇక్కడ సుమారుగా ఇలాంటివి చాలా గనులు అయితే ఉన్నాయి, నల్ల బండ నల్ల బండల గనులైతే చూడండి. అక్కడ మీకు ఒక బావిలాగా కనిపిస్తా ఉంది. Thank you. ఈ నైటు వర్షం పడింది, ఇంకా ఫుల్ ఇక్కడ నీళ్ళంతా ఎక్కువైపోయినాయి. రాత్రి ఒంటి గంట నుంచి ఫుల్ వర్షం అంట. ఇంకా ఎక్కువ వానలు అయితే పడినాయి. ఇట్లా మళ్ళు ఉంటాయి కదా, ఆ మళ్ళన్నీ నిండిపోయిండాయి. ఆ రోడ్డు మీద నీళ్ళు ఇంకా అట్లా ఎక్కువ అయిపోయిండాయి. మీరు ఎప్పుడు చూసిండరు నిజంగానే. చూడండి మీరు, ఇప్పుడైతే నేను చూపిస్తాను క్లారిటీగా చూడండి. ఒకే బండ, పెద్ద బండ, లావు కూడా ఎంత లావు ఉంది చూడండి. ఇవన్నీ చిన్న చిన్న బండలే కదా, ఇలాంటి బండలు అయితే చూసింటారు మీరు చూడండి. ఇలాంటివి ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి. సో ఇలాంటి బండలు ఎవరైనా చూసింటారు కామన్గా, ఎక్కడైనా షాపులలో కానీ ఎక్కడైనా సరే చూసింటారు. కానీ ఇలాంటి బండ మాత్రము చూసింటారు చూడండి ఎంత ఉందో బండ. దీన్ని ఎత్తాలంటే కనీసము మనుషులు అయితే ఎత్తలేరు, కానీ ఒక నూరు మంది అయినా ఎత్తలేరు, కానీ ఇంకా జేసీబీ అలాంటిది వస్తే కానీ ఎత్తలేరు దీన్ని, అంతలా ఉంది చూడండి ఒకే బండ. మేము ఈ బండను చూసి ఆశ్చర్యపోయినాం, ఏందబ్బా ఇంతలా ఉంది బండ, ఎక్కడ చూడలేదనేసి. ఇవన్నీ ఇది ఒకటే కాదండి, మొత్తం ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి ఐదారు ఇట్లా నల్లరాయి గనులైతే. వాళ్ళ లోపల నుంచి తవ్వి తీస్తారు ఇలాంటివన్నీ.
అదిగోండి, ఆడ ఒక చెరువు కనిపిస్తుంది కదా, అదే. ఆ నైట్ వర్షం పడింది, ఇంకా మొత్తం నీళ్ళన్నీ వచ్చేసినాయి. నీళ్ళు లేకుంటే మీకు క్లారిటీగా చూపించేదాన్ని. అక్కడి నుంచే ఇంకా ఈ నల్ల బండలన్నీ తవ్వి తీస్తా తీసి ఇంకా వాటిని బాగా నునుపు నునుపుగా చేసి అమ్ముతారు.
ఏ తవ్వుతా నాన్న, నాన్న తవ్వుతా పైన మెల్లిగా. దా పోంరా
ఇవన్నీ అవే.
నాన్న, పోంరా. బో పని చేస్తాం, ఇంటికి పోయి చేద్దాం రా.
ఇప్పుడు మీరు చూసేది కూడా నల్లబండ గనులే అండి. ఇలాంటివి సుమారు ఐదు ఆరు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కాబట్టి అంతగా ఎవరు జనం లేరు. నీళ్లు రాకుంటే మామూలుగా ఇక్కడ ఎక్కువ జేసీబీలు, బుల్డోజర్లు, ఇంకా వచ్చి ఒక యాభై అరవై మంది మనుషులు, మొత్తం ఇక్కడ ఎక్కువ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఆ బండలు తీయడం, నునుపు చేయడం అట్లా అంతా జరుగుతూ ఉంటుంది. అన్నీ వాళ్ళు రెడీ చేసి ఇట్లా పెట్టేస్తారనమాట. ఇంకా ఎవరైనా కావాలనుకుంటే వా షాపులకు అమ్ముకుంటారు. సో ఇలాంటివి చాలానే ఉన్నాయండి. ఇలాంటివి ఎక్కువ ఈ సైడు ఎక్కువ గనులు గనులే ఉన్నాయి. నేను అనుకునేదాన్ని ఎక్కడి నుంచి తెస్తారబ్బాయి ముందు అనేసి మా ఊర్లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు నా కంటితో రియల్గా చూసిన నేను.